మంగళం, నిత్య శుభమంగళం. నేను పొంగడాలు చేద్దాం అనుకుంటున్నాను. దానికి ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్తో గ్లాసు సాములు నూక చేశాను కదా, నేను ఛానల్లో పెట్టాను చూడండి. ఆ నూక వేసి ఇవి రెండు శుభ్రం ఇది మళ్ళీ ఇవి 2 గంటలు 3 గంటలు ఇంచుమించు 4 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని నూకే కాదు సాములు కూడా వేసుకోవచ్చు. నేనంటే రవ్వ ఉందని రవ్వ వేసేసాను. ఇది శుభ్రంగా నానబెట్టుకుని మిక్సీ చేసుకుని మిక్సీలోనే చేసేస్తాను నేను. కొంచెమే కదా, మిక్సీలో చేసేస్తాను. పొట్టు తీయకూడదు, పొట్టే మనకి B12. పొట్టున్న ఏం కాదు అసలు, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. పొట్టు తీయకుండానే మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత చూపిస్తాను. ఇంకో పిండి ఇలా రుబ్బుకున్నాను. దీన్ని పులయబెట్టవలసిన అవసరం కూడా ఉండదు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు మనం. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను శనగపప్పుని పెసరపప్పు కొంచెం నానబెట్టుకుని వేస్తున్నాను, బాగుంటుంది. నానబెట్టి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ. నేను కరివేపాకు పొడి వేస్తాను, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేస్తాను, మీకు సరిపడా వేసుకోండి. ఇలా శుభ్రంగా కలిపేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం నానుతుంది అనమాట పిండి. ఇవన్నీ కూడా కూర వేసాం కదా, ఉల్లిపాయలు అన్నీ కూడా అన్నీ నానుతాయి కాబట్టి ఒక అరగంట పక్కన పెట్టుకో. నెయ్యి వేస్తున్నాను నేను ఆయిల్ బదులు. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఓ మళ్ళీ మేము పొంగడాలు వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకుని ఇలా మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇలా తిరగబెట్టుకోవాలి. మళ్ళీ ఇలా తిరగబెట్టుకుని ఒక్క నిమిషం మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా చల్లారబెట్టుకుని ఇవి 4 ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కొన్ని ముక్కలు, ఇలా సన్నగా కొన్ని ముక్కలు కట్ చేసేసుకుని ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఇలా బాణలు పెట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది, నెయ్యి వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టమాటా పేస్ట్ 2 కప్పులు వేసుకోవాలి. టమాటా పేస్ట్, కొంచెం వెన్న కూడా వేస్తాను.
కొంచెం పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, బాగుంటాయి. కొంచెం బెల్లం పాకం వేస్తున్నాను, కొద్దిగా కొద్దిగా చాట్ మసాలా వేస్తాను. ఇంకా చాట్ మసాలా పిల్లలు ఇష్టపడతారు బాగా ఈ మసాలా వేస్తే. కొంచెం వెనిగర్ వేసుకోవాలి, మీకు తెలుసు కదా వెనిగర్. జస్ట్ ఒక మూత మాత్రమే. శుభ్రంగా ఫ్రై అయ్యింది. అప్పుడు ఈ పొంగడాల ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇగో చూడండి, చక్కగా ఉంటాయి. పిల్లలు సాములు వేసాము అనే డిఫరెంట్ వాళ్ళకి తెలియకుండా మనం ఇది ఇలా చేసి పెడితే వాళ్ళకి హెల్తీ ప్లస్ టేస్టీగా, తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా అయితే బాగుంటుంది. పైన మళ్ళీ నిమ్మకాయ, ఎవరన్నా పులుపు తక్కువ అనిపిస్తే కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కొంచెం MANSURIYA టేస్ట్ వస్తుంది. ఇలా చేసి పెట్టండి పిల్లలకి హెల్తీగా. మైదా పిండి అవి మానేసి ఇలా చేసుకుంటే ఇది హెల్త్ అండ్ టేస్టీ రెసిపీ, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది నేను టేస్ట్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే మీరు చేసుకుని తినండి. చాలా తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది. ఇలా చేసుకొని పెట్టండి. పొంగడాలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అబ్బా, నాకు అది చాలా బాగా నచ్చింది. ఓకేనా? మంగళం, నిత్య శుభమంగళం.